Hello friends, first time నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. అండ్ అలాగే వీడియోస్కి అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ మేమైతే బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు మాకైతే ఈ చింతకాయలు అండ్ అలాగే కొన్ని ఉసిరికాయలు అయితే తెచ్చుకున్నాం మేము. నాకు చింతకాయలన్నా ఉసిరికాయలన్నా చాలా బాగా ఇష్టం. నాకే కాదు చాలా మందికి ఇవంటే చాలా ఫేవరెట్ కూడా అయి ఉంటాయి కదా. మీకు కూడా ఇవి ఫేవరెటే కదా? నాకైతే చాలా ఇష్టం. బట్ కాకపోతే నేను పులుపు అయితే ఎక్కువ తినను. ఈ చింతకాయలు అయితే చాలా పుల్లగా అయితే ఉన్నాయి. నేను అందుకని చెప్పి ఇలా తినను కాబట్టి నేను పచ్చడి అయితే పెట్టుకుందామని చెప్పి ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు వీటితో నేనైతే చింతకాయ పచ్చడి అండ్ అలాగే ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టించుకుంటున్నాను మా అమ్మతో. ఈ రెసిపీస్ని కూడా నేను నా ఛానల్లో అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను, ఈ రెసిపీ వీడియోస్. మీరంతా తప్పకుండా అయితే ఈ రెసిపీస్ కూడా అయితే చూడండి. అండ్ అలాగే వీడియోస్కి అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తేనే మరికొంతమందికి అయితే ఈ వీడియోస్ షేర్ అవుతాయి. అండ్ అలాగే నాకు పులుపు ఎక్కువ అంటే ఇష్టం ఉండదన్నాను, మా చెల్లెళ్ళకైతే పులుపు అయితే చాలా ఇష్టం. సో ఎంత పుల్లగా ఉన్నా అయితే తినేస్తూ ఉంటారు. మీకు కూడా పులుపు పదార్థాలంటే చాలా ఇష్టం అయ్యే ఉంటుంది కదా. ఇష్టమైన వాళ్ళంతా నాకైతే ఒక కమెంట్ చేసేయండి. అండ్ అలాగే వాటితో పాటు నేను పెట్టే పచ్చడి రెసిపీస్ కోసం అయితే వెయిట్ చేసేయండి. నేనైతే రెసిపీస్ ప్రిపేర్ చేసిన తర్వాత ఈ వీడియోస్ని పోస్ట్ చేస్తాను.